కోవూరు శాసనసభ్యురాలు టిటిడి పాలకమండలి సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వేడుకలు జరిగాయి. నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి ప్రశాంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకమునిపే వీబీఆర్ సహకారంతో ధార్మిక సేవా కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ప్రభుత్వ నిధులతో పాటు తన సొంత నిధులు వెచ్చించి అనేక అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారికి సహాయం చేస్తున్నారని అన్నారు. ప్రశాంత్ రెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలతో రాజకీయంగా మరింత ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పనబాక భూలక్ష్మి, ఎల్సీ రమణారెడ్డి, శ్రీదేవి, పోల్శెట్టి దోనాల హరిబాబు, అమరుల్లా, ఉరందర్ సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రశాంత్ మేడం గారి జన్మదిన శుభాకాంక్షలు అనేది కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా ఈరోజు నెల్లూరు పార్లమెంట్ లో ఒక మొట్టమొదటి ఒక మహిళ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉంటే వారికి అండగా నిలబడే నిబద్ధతతో ఈరోజు ఆమె పోరాడుతుంది. ప్రతిపక్ష నాయకులు ఆమెని రాజకీయంగా ఎదుర్కోలేక అనేక రకాలుగా ఆమె వ్యక్తిగతంగా విమర్శించినా కూడా వాటన్నిటిని కూడా ఎదుర్కొని ఈరోజు ప్రజలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, పార్టీకి కూడా ఈరోజు ఆమె ఎంతో ఆదర్శవంతంగా మహిళలందరూ కూడా మేమందరం కూడా ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా ఈరోజు ముందుకెళ్ళడం అనేది నిజంగా చాలా సంతోషం వచ్చిన విషయము. అలాగే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఆమె యొక్క పార్టీ కేడర్ పరంగానే కాకుండా ఆమె వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా కూడా వాళ్ళ యొక్క ఫౌండేషన్ ద్వారా కూడా ప్రజలకు సేవ చేయడం అనేది నిజంగా చాలా సంతోషించే విషయము. ఆమె ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలనేసి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కోవూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టి ప్రజలందరూ మన్ననలు పొందారు. 2024లో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కోవూరు శాసనసభ్యురాలుగా పోటీ చేసి కోవూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించినంత పెద్ద మెజార్టీతో ఆమె శాసనసభ్యురాలుగా ఎన్నికవడం జరిగింది. శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఈ 18 ఏళ్ల కాలంలో కోవూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడమే కాకుండా ఎంపీ గారి సహకారంతో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకురావడం, ముఖ్యమంత్రి గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం, అదేవిధంగా అవసరమైన చోటల్లా కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తన సొంత నిధులతో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం చేపట్టడం జరిగింది. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకి విద్య, వైద్య రంగంలో అనేక రకాలుగా అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతూ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో వారు మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, అదేవిధంగా దేవుని ఆశీస్సులతో ఆమె ఆయు ఆరోగ్యాలతో పాటు ఉన్నత పదవులు కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాను.